కానీ సమ్ టైమ్స్ మీకు ఎప్పుడైనా అంటే చాలా బిజీగా ఉంటున్నారు కదా మూవీస్లో, ఆల్ గ్యాప్ దొరుకుతుందా ఎప్పుడైనా?
అఫ్ కోర్స్, ఇప్పుడు చాలానే పెద్ద పెద్ద గ్యాప్స్ ఉన్నాయి <laughs> after corona.
<laughs> After corona.
After corona చాలా ఆఫ్ కోర్స్ మార్పులు వచ్చాయి.
మార్పు.
నిజం చెప్పాలంటే చాలా.
అంటే ఇండస్ట్రీలో మార్పులు వచ్చాయా, మనుషుల్లో మార్పులు వచ్చాయా?
<clears throat> I would say industry, ఎందుకంటే కొత్త కొత్త కథలు, new story lines, and they are also competing with O T T web web series.
హ్మ్. New హ్మ్. With new faces.
Web series are very nice.
With new faces అంటారా?
Excellent. New faces, yes.
Yes.
New faces, ఎందుకంటే I feel the newcomers, ఇప్పుడు వచ్- వస్తున్న వాళ్ళు వాళ్ళు సరైన హోంవర్క్ చేసుకుంటున్నారు, or they are having better contacts and they are able to reach. అది మాట.
అలా కంపేర్ చేస్తే you also have better contacts కదా మ్యామ్, ఎందుకంటే ఆల్మోస్ట్ పెద్ద డైరెక్టర్స్ అందరితో you work కదా.
Yes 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 But maybe there is always scope that మా డైరెక్టర్స్కి ఎలా ఉంటుందంటే, కొత్త వాళ్ళని కూడా, అంటే ఆడియన్సెస్, not directors, ఆడియన్స్ కూడా ఒక ఫ్రెష్ ఫేస్ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది కదా.
హ్మ్. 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 హ్మ్.
If they are, see, that's how even I came.
హ్మ్.
So అదే ఫేస్, అదే మరి క్యారెక్టర్స్ చూసి చూసి కూడా బోర్ కొట్టేస్తుంది అంటారు చాలా మంది.
ఎక్కడ బోర్ కొడుతుంది? ఇక్కడ నుంచి అమీర్పేట వెళ్తుంటే అమీర్పేటలో రోడ్ పైన మొత్తం అన్ని మీరే కనబడుతూ ఉన్నారు ఆర్ఎస్ బ్రదర్స్ యాడ్ లో.
మరి బోర్ కొట్టు అమ్మో.
ఏం బోర్ కొట్టలేదు. I felt very happy, Sandhya Janak గారు అటు మూవీస్ లో కనబడుతున్నారు, ఇటు యాడ్స్ లో కనబడుతున్నారు అని చెప్పేసి.
అవును. Really?
అంటే నేను అనుకుంటూ ఉంటా, అసలు ఎవరు ఈవిడ మేనేజర్, ఎవరు ఈవిడ పిఆర్స్ ఏంటి, ఇంత బెటర్ గా, అంటే ఎప్పుడు బిజీగానే ఉంటారు అని చెప్పేసి నేను అనుకుంటూ ఉంటాను బేసిక్ గా మీ గురించి.
No, actually I don't have my own any personal manager, అలా ఎవరు లేరు.
హ్మ్.
నేను because of the I'm known to people.
బ
ఇంకొకటి ఏంటంటే, already I have worked with people కదా, సో వాళ్ళే వెనక్కి వచ్చి మళ్ళీ ఇలా మీరు చేస్తే బాగుంటుంది, ఇలా ఇలా అని, లేకపోతే వాళ్ళే కనుక్కుని numbers. For instance, R S Brothers ad, ఆ అమ్మాయి అయితే she's producer and everything, she తన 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 own studio and everything.
హ్మ్. హ్మ్. హ్మ్.
So she was చాలా తంటాలు పడింది నా నంబర్ కోసం అని.
హ్మ్. హ్మ్.
So when she got me, no, she was so happy. She said, "I only wanted you
<chuckles>
mother ఈ పర్టికులర్ యాడ్లో."
ఎవరు ఆ యాడ్‌లో మీతో పాటు ఉన్న?
ఇంకొక అమ్మాయి, she's a model from Mumbai.
Okay. Okay.
She's an actor, I think.
హ్మ్.
ఇప్పుడు this what she told me, అంటే ఇప్పుడు హైదరాబాద్లో తను కూడా సెటిల్ అయిపోయినట్టే.
హ్మ్.
Yeah, very nice girl. So we did.
హ్మ్.
అందులో ఆ, శ్వేత, నీకు తెలుసా, నా మనవరాలు కూడా చేసింది వీడియో.
ఇంతుంది అప్పుడే స్టార్ట్ చేసేసారా?
అప్పుడే స్టార్ట్ చేస్తుంది.
ఓకే.
Producer, she only called me, she only requested me, నేను చూసానండి మీ ఆ, మనవరాలు చాలా క్యూట్ ఉంటుంది, మీరు తీసుకొస్తారా ఇలాగా, అందులో ఒక ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది, సో అందులో మీ అమ్మాయికి మీరు ఒక హారం చిన్నప్పుడు తగిలిస్తారు.
హ్మ్. ఇన్‌స్టా. హ్మ్.
అదే మీకు జ్ఞాపకం జ్ఞాపకం వస్తూ ఉంటుంది, మీరు బాధపడుతూ ఉంటారు. మీ అమ్మాయి మళ్ళీ అదే తీసుకొచ్చి వేయమంటుంది.
హ్మ్.
సో ఆ చిన్న బిట్టు మీ మనవరాలు చేస్తే బాగుంటుందంటే, సో మా అబ్బాయి మా కోడలు ఇద్దరు తీసుకొచ్చారు దాన్ని.
హ్మ్. హుహు.
తనేమో ఎంత ఎక్సైటెడ్, లైట్స్ అవి చూసి కొంచెం ఇదైంది.
నానమ్మ పోలికలు వచ్చేసినట్లు.
<laughs> Oh my God.
ఎప్పుడైనా అంటే షూట్స్ లో ఎప్పుడైనా మీరు వెళ్ళినప్పుడు అలా తీసుకొని వెళ్ళారా మీ కోడల్ని?
కోడలు వాళ్ళు రాలేదు ఇప్పటి వరకు.
రాలేదా? ఓకే.
ఆ, వాళ్ళతో movies direct, because she also very busy, she's a dentist అంతాను. కానీ అమ్మ నాన్నగారు వాళ్ళు వచ్చారు, మా సిస్టర్స్ వీళ్ళు వాళ్ళు.
హ్మ్.
స్టార్టింగ్ మూవీస్లో ఉన్న ప్రతి మూవీ మేము ఆ, ఇదే హాల్లో కూర్చొని చూసేవాళ్ళం.
కానీ మిమ్మల్ని చూసి మీ మనవరాలు కూడా మేబీ నేను కూడా ఫ్యూచర్ లో మంచి ఆర్టిస్ట్ అవ్వాలి అలా ఎప్పుడైనా అనుకుంటుందేమో చిన్నప్పుడు.
ఆ, అనుకోవచ్చేమో. ఎస్ ఎస్ సో తనతో ఇప్పుడు ఇంకా పెద్ద స్టార్ నాకన్నా కూడా. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ లో అంతా తన వీడియోస్ ఇవి అవి పెడుతూనే ఉంటాను.
చూస్తున్నా నేను నిన్న చూసి నేను అదే అనుకున్నాను, ఇంత చిన్నగా ఉంది, ఫుల్ యాక్టివ్ ఉంది అని చెప్పేసి అనుకున్నాను.
కదా? చాలా యాక్టివ్.
చాలా యాక్టివ్.
చాలా పికప్. I mean, ఏం చెప్పాలంటే ఏఐ చిప్ ఆల్రెడీ ఉందేమో ఆమెలో అనిపిస్తుంది. ఈ ఈ జనరేషన్ అలా ఉన్నారు of course.
అప్పుడే యాడ్లు కూడా చేసేసింది అయితే.
యాడ్ కూడా She's just two years.
మీ ఆధ్వర్యంలో. Yeah, I know.
Two years and ఈ యాడ్ కూడా చేసి ఆల్రెడీ సిక్స్ మంత్స్ అవుతుంది, ఈ R S Brothers ad. So of course I'm very happy also to do such a nice prestigious ad, ఎందుకంటే అక్కడ పిల్లర్స్ తోటి I'm competing with Mahesh Babu, Chiranjeevi, పక్క పక్కన వాళ్ళు ఉంటారు.
యా, నేను కూడా అంటే అనుకుంటూ ఉంటాను అనమాట బేసిక్ గా ఇలాంటి ఆపర్చునిటీస్ రావడం, ఇలా వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు చూసి um, అంటే నిజమే కదా, చాలా పెద్ద పెద్ద సెలబ్రిటీస్ మధ్యలో నార్మల్ గా ఆర్టిస్టులు ఉండడం అనేది అది చాలా పెద్ద విషయమే కదా. మోడల్స్ ఉండడం, ఆర్టిస్టులు ఉండడం. మీ ముందు యాడ్స్ నిజంగానే నాగార్జున గారితో ఎవరిదో ఉంది.
అవునా?
Yeah.
And Nagarjuna was my fav hero.
అవునా? Work చేశారా నాగార్జున గారితో?
చేశాను, కింగ్ లో చేశాను, భాయ్లో చేశాను.
ఆ! మ్మ్.
తర్వాత ఇంకొకటి ఏదో సంథింగ్ యాడ్ కూడా I think I did. Yeah, and yes, I did a movie also.
మ్మ్.
ఇంకొక మూవీ కూడా, that's both Ram Gopal Varma గారిది.
Okay.
That is Hindi and Telugu.
Okay.
అందులో ఆయన మదర్గా చేశాను, <laughs> జస్ట్ ఇమాజిన్.
చెప్పారా నాగ- నాగార్జున గారికి నాకు మీరు చాలా ఫేవరెట్ హీరో అని?
Yes yes he knows, ఆయనకి తెలుసు. సో ప్రతి ఇంటర్వ్యూలో నాగార్జున గారినే ఎక్కువ I used to refer. And Don వస్తూనే డాన్ ఒక సీన్ ఉంటుంది, అందులో జస్ట్ ఇలా నమస్కారం.
Don మీరు వర్క్ చేసిన డైరెక్టర్స్ అందరూ కూడా రిపీట్ చేసే డైరెక్టర్స్, లైక్ అంటే ఆ ఆర్టిస్ట్ చాలా కంఫర్టబుల్ అనుకున్నప్పుడు ఇప్పుడు బోయపాటి గారు కానీ, Trivikram గారు కానీ, వీళ్ళందరూ కొంతమంది ఆర్టిస్టులను రిపీట్ చేస్తూ ఉంటారు.
Yeah. Yeah, yeah, అవునవును.
శేఖర్ కమ్ముల గారు కానివ్వండి. సో అందరూ మోస్ట్లీ మీ దగ్గర మీరు వర్క్ చేసిన వాళ్ళందరూ కూడా డైరెక్టర్స్ అలాంటి డైరెక్టర్స్. సో దాని వల్ల కూడా మీకు కొంచెం మూవీస్ ఎక్కువ వచ్చాయి అనుకోవచ్చా?
ఆ, ఆ, అంటే ఇట్స్ ఎలా ఉందంటే, అఫ్ కోర్స్ ఎలా రిపీట్ చేశారు. ఇంకొకటి మూవీస్ కూడా బాగా హిట్ అయ్యాయి.
హ్మ్.
సో హిట్ అవ్వడం వల్ల ఆ, ఒక ఇమేజ్ క్రియేట్ అవుతుంది కదా.
హ్మ్.
So and you get noticed.
How many మూవీస్ అంటే ఇప్పటి వరకు?
అది. I have now I would have touched, I'm losing count, but మా వారు ఏం చెప్తారంటే, you must be touching now three hundred.
Oh!
Around three hundred movies.
అంటే ఇప్పటి వరకు?
ఇప్పటి వరకు.
Okay.
Few movies are are ongoing and few are to be released.
హ్మ్. హ్మ్.
So అవన్నీ యాడప్ చేస్తే will cross also, but I'm little modest, I don't want to say.
<chuckles> In which languages?
<laughs>
Not only in Telugu కదా, you done movies in Tamil also.
Yeah! Tamil I have done, yeah.
Hmm.
అవును, చేశాను నేను. ఇది బెంగళూరు డేస్ రీమేక్ చేశారు కదా, బెంగళూరు నాటకల్.
Hmm.
అందులో నేను నేను ప్రకాష్ రాజ్ గారు, సమంతాకి పేరెంట్స్, రానా దగ్గుబాటి గారు Combination.
రానాగా- Yes, yes. అవును. Yes, yes. Mm, Rana
అది కాకుండా నేను యాడ్ చేశాను, Junglee Rummy.
Hmm.
It's a Bollywood ad.
Hmm.
And అక్కడేమో నేను ప్రకాష్ రాజ్ వైఫ్ అండ్ రానా దగ్గుబాటి గారు కూడా.
Hmm. ఓ okay.
So I had that unique distinction of working in an ad with these people.
Bengaluru Days అది చాలా మంచి మూవీ. మలయాళంలో అవ్వ- అయినంత హిట్ తెలుగులో అవ్వలేదు.
తెలుగు కాదు, యాక్చువల్లీ తమిళ్లో చేశారు.
Hmm.
తమిళ్లో చేయకుండా వాళ్ళు తెలుగులో డైరెక్ట్ గా చేస్తుంటే బాగుండేది. ఎందుకంటే తమిళియన్స్ ఎక్కువ మలయాళం మూవీస్ చూస్తారు. మన తెలుగు వాళ్ళు ఇప్పుడిప్పుడు క్యాచ్ అయింది because of O T T channel.
after Covid మనం కూడా ఎక్కువ చూస్తున్నాం.
ఎక్కువ చూస్తున్నాం. కానీ ఇది before, much much before Covid కదా.
Hmm.
సో వాళ్ళు తప్పు పని చేశారు. వాళ్ళు డైరెక్ట్ గా తెలుగులో తీసేవలసింది రీమేక్.
Hmm.
చాలా బాగుండేది.
యా, అండ్ నేను రీసెంట్ గా ఓటీటీలో చూసాను అది.
అవునా?
ప్రైమ్ లో ఉంది కదా.
Correct.
అయ్,
Could you recognize me that?
Yeah.
Recognize how I was in that?
Yes yes Samantha
No, no, నాది గెటప్ వాస్ డిఫరెంట్. నేను ఆంగ్లో ఇండియన్ రోల్ లో ఉంటాను కదా, విగ్ అది.
అంటే సెకండ్ హీరోయిన్ తను, అంటే సమంత రానా వైఫ్ వస్తారు కదా, తను మీతో ఫ్రెండ్షిప్ చేస్తూ ఉంటారు కదా, అప్పుడు నేను అప్పుడు గుర్తుపట్టాను యాక్చువల్గా.
అవును, అవును, అవును.
అంతకుముందు సమంతతో ఉన్నప్పుడు నేను రికగ్నైజ్ చేయలేదు. తర్వాత మీరు తనని చూసి కొంచెం సెంటిమెంట్ గా ఫీల్ అవుతూ ఉంటారు ఆ time లో.
యాక్చువల్లీ నాకు అది చాలా, when people say, ఎప్పుడైతే అంటారో ఇలా మిమ్మల్ని రికగ్నైజ్ చేయలేదండి ఇదా అంటే, ఈవెన్ మామూలుగా కూడా నేను ఎక్కడ బయట వెళ్తే కూడా గబుక్కుమని రికగ్నైజ్ చేయలేరు కొంతమంది.
Mm.
ఎందుకంటే that's a compliment, I take it. ఎందుకంటే మనం, that means what we're we're doing according to the the role which is given. ఆ రోల్లోకి వెళ్ళిపోతే ఇంకా మనం కొంచెం డిఫరెంట్గా ఉంటాం కదా.
కానీ మీరు ఎలా ఫీల్ అవుతారు?
కట్టు, బొట్టు అంతా.
రికగ్నైజ్ చేస్తే ఎవరైనా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా.
ఆహా.
కొంతమంది బయటకు వెళ్ళ రికగ్నైజ్ చేయలేదు అంటే ఎలా అనిపిస్తుంది?
అది see, that's what I'm saying. వాళ్ళకి కొంచెం డౌట్ ఉంటుంది, ఈవిడ ఎక్కడో చూసాము, ఏంటి ఎక్కడ అనేసి. సో they కొంచెం సమస్యలో పడతారు వాళ్ళు.
<chuckles> హ్మ్.
సో తర్వాత తర్వాత అనుకుంటారా, ఆఫ్ కోర్స్ మేము మిమ్మల్ని మూవీస్ చేసాం, చూసామండి ఇది అది. But have done so many movies, they don't remember exactly, except except like like for instance ఇది ఈ మూవీ ఉంది కదా, యముడికి మొగుడు, అందులో నా రోల్ చాలా బాగుంటుంది.
హ్మ్. ఆ, అల్లరి నరేష్ గారి mother character ఆ, వాటిలో మీరు- Yeah.
అల్లరి నరేష్ mother character. కత్తి కాంతారావు. కత్తి కాంతారావు. సో there you know చాలా బాగా ఇచ్చారు roles.
కత్తి కాంతారావు, వీటన్నిటిలో మీ లెంత్ రోల్స్ కదా బాగా.
అదే అంద- ఆ రెండు మూవీస్ లో చాలా బాగుంటుంది.
బాగుంటాయి.
యా యా
అందులో కూడా ఫైవ్ చిల్డ్రన్ కి మీరు మదర్ ఉంటారు. ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు పేరు పేరు. మంచి మూవీస్, చాలా మంచి మూవీస్ చేశారు మీరు అలా చూసుకున్నా గానీ.
ఎస్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.